అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 1⃣2⃣0⃣. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 355. ఆరు వేషములను నరయంగ గడువింత యాత్మయందు ధ్యానమమరదెందు భీకరంబుగాని బిరుద లేదు విరక్తి విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము --- విరక్తి కలగాలంటే రక్తిని వీడవలెను. ఆత్మయందు ధ్యానమును నిలపాలి. Vemana Padyalu --- 356. ఆరు శాస్త్రములను నఖిల వేదంబుల జదువనేర్తురిలను జచ్చు వరకు వ్యర్థ విద్య జదివి వడిచెడు చుందురు విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము --- ఎన్ని శాస్త్రాలు చదివినను వేద విద్యను ఆపోసన పట్టినా చనిపోవు వరకు ఎవడు దైవ ధ్యానం చేయునో వాడే మహిమగలవాడు అగును. Vemana Padyalu --- 357. ఆరూఢ జ్ఞానమ్మున జేరడి విధమెరిగి లోన జితుడైయుండ న్మారాడని పరిపూర్ణము తారాడక ఎరుగువాడే ధన్యుడు వేమా. తాత్పర్యము --- మానవుడు జితేంద్రియుడై ఉండి దైవజ్ఞానం కలిగి ఉండాలి. To be continued. Thank you for watching and your support. శివార్పణం.